పొదలకూరు మండలం బిరదవోలు పంచాయతీలో టీడీపీ నాయకుడు ఎర్తపు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ వెన్నపూస శ్రీనివాసులరెడ్డి, వెన్నపూస రమణారెడ్డి, రావుల భాస్కర్ గౌడ్ వారి అనుచరులు వైసీపీ నుండి 200 కుటుంబాలు టీడీపీలో చేరాయి. ఈ సందర్భంగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమక్షంలో వారందరూ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి సోమిరెడ్డి పార్టీ కండువా కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. అనంతరం సోమిరెడ్డి మాట్లాడారు. వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తమ పార్టీలోకి రావడం సంతోషకరమన్నారు. మంత్రి కాకాని నమ్మిన వ్యక్తినే మోసం చేయగల సమర్థుడని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దలూరు మల్లికార్జున నాయుడు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకటేసారి పెద్ద ఎత్తున ఇంతమంది పార్టీలో చేరటం నిజంగా నేనేమంటానంటే నాకు అవతల శత్రువులకు కూడా ఇబ్బంది కలిగించడం నాకు ఇష్టం లే. కానీ ఈ దెబ్బ ఏంటంటే అతను ఎంత బాధపడతాడని నాకు బాధ వేసింది. అవతల ఆయన తోడేరు రెడ్డి. సరే, బాగా చెప్పాడు అన్న. ఆయన వ్యక్తిత్వం గురించి దగ్గరుండి చూసిన సీనన్న చెప్పిన, శ్రీనివాస రెడ్డి గారు చెప్పిన మాటలు నిజంగా ఆయనకు అర్థం పడుతున్నాయి. ఎందుకంటే నా కళ్ళారా చూసా ఎంతమందిని జైలుకి పంపించాడు సర్వేపల్లిలో, ఎంతమందిని ఇబ్బంది పెట్టాడు. అండ్ అసలు ఎక్కడన్నా నిన్న పొదలకూరులో ఆ కాలనీలో తిరిగేటప్పుడు ఆ గిరిజన్స్, ఎస్టీస్ అంటే వాళ్ళు ఎరుకుల పందులు మేపుకుంటున్నామయ్యా, పందులను చంపేశారు. ఆ తర్వాత మా పిల్లలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఎస్టీ 19 వరకు మీ టైంలో పక్కన ఆత్మకూరు నియోజకవర్గం, వెంకటగిరి నియోజకవర్గం ఇప్పటికీ ఎస్టీ సర్టిఫికేట్ ఇస్తున్నారు. కానీ ఇక్కడ మీతో ఫోటోలు దిగామంట మా తప్పది 2019 ఎలక్షన్స్లో. అక్కడ నుంచి ఎస్టీ సర్టిఫికేట్ లాపించేశాడు. ఒక్క మండలంలో నాకు ఎస్ఐ పోస్ట్ పోయింది, ఇంకొక అతనికి రెవెన్యూలో పోస్ట్ పోయిందంటే కుర్రోడు పొడుగ్గా ఉన్నాడు యాక్టివ్గా, సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ అయ్యి ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వనందువల్ల ఆయన ఉద్యోగం రాని పరిస్థితి వచ్చింది. ఇటువంటి చూసినప్పుడు కడుపు మంట, బాధేస్తుంది. అటువంటి ఎన్నో ఆయన చేసిన పనులు. నేను ఒక్క మాట అడుగుతున్నా, గోవర్ధన్ రెడ్డి ఓ జిల్లా పరిషత్ చైర్మన్ 5 ఏళ్ళు, గోవర్ధన్ రెడ్డి అపోజిషన్లో ఎమ్మెల్యే, గోవర్ధన్ రెడ్డి అధికారంలో ఎమ్మెల్యే మంత్రి. మీ ఇప్పుడు రామనాయుడు గారు మీకు ముఖ్యంగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. మీరు ఎందుకని పొదలకూరు మండలంలో అత్యవసరం బతుకు తెరువు, రైతుల బతుకు తెరువు. 30 టీఎంసీలకి కండలేరులో ఆ మిట్ట కాలువ, ఎడం కాలువ లిఫ్ట్ పడిపోద్ది. 25,000 ఎకరాలు ఇబ్బంది పడతారు. మినిమం 20,000 ఎకరాలు 30 టీఎంసీలు పైన మొత్తం పంటంతా పడిందాక 30 టీఎంసీలు ఉండటం కష్టం. కనీసం 5 సంవత్సరాలకి 2-3 సంవత్సరాలు ఆ పైర్లు ఎండిపోతాయి. ఆ లిఫ్ట్ 63 కోట్లు పెట్టి చేయించాలనే ఆలోచన ఆయన రాకుండా నువ్వు పొదలకూరు గురించి ఓట్లు అడిగే హక్కు కాకాని గోవర్ధన్కి ఎక్కడుందని చెప్పేసి నేను అడుగుతా ఉండా. 2016-17 కరువు వచ్చింది, 18 కూడా వచ్చింది. ఆ కండలేరు లిఫ్ట్ కన్నా నేను తేకుండా ఉండుంటే నీ తోడేరు పండ. నువ్వు నిజంగా ఒక మంత్రి అయితే 5 కోట్లు ఇప్పించు, ఎవరెవరి చేత పెట్టుబడి పెట్టిస్తా, అది 45 కోట్లు వస్తుంది. ఆ 40 కోట్లు పొదలకూరు మండలంలో ఉండే ప్రతి పేదోడికి, ఎస్సీకి, ఎస్టీలకి, ప్రతి పేదోడికి పంచిపెడతా, ఎంత వస్తే అంత. ఇటువంటి దోపిడీలు చేసి నేను ఒక మాట అడుగుతున్నా. ఏం మాట్లాడుతున్నాను నన్ను? నూక కిరాయి గుండా, నూక కిరాయి గుండా. అయ్యా, వరదాపురం నుంచి అక్కడ ఇరువురు ఇసుక మన ఇరువురులో మేము తిరుగుతుంటే ట్రక్కులు ఎదురు వచ్చినాయి. ఆ డ్రైవర్ని అంటే 60 టన్నులు ఎక్కడికి పోతుందంటే తెలంగాణకు పోతుంది. కొన్ని ట్రక్కులు బెంగళూరుకు పోతున్నాయి, కర్ణాటకకి. మొత్తం 5 ఏళ్లలో ఇరువురు ఇసుకలో ఎంత సంపాదించావు? ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా ఎంత సంపాదించావు? నీ పాపానికి 1996లో కృష్ణపట్నం పోర్ట్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన, చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే శంకుస్థాపన జరిగి ఇంతింతే అది దేశంలోనే మంచి పోర్టులతో పోటీ పడే పరిస్థితి వస్తే ఈరోజు పోర్టు మూసేసి 10,000 మంది ఉద్యోగస్తులు, 10,000 మంది ఒక్కొక్కరికి 15,000 నుంచి 2 లక్షల రూపాయలు జీతం వచ్చేవాళ్ళు 10 మంది కడుపులు కొట్టిన ఎవరతను అని అడుగుతున్నా నేను. ఇంత ఘోరమైన రాజకీయ నాయకుల్ని మనం చరిత్రలో చూడలే అనే మాట్లాడతాడు చంద్రమోహన్ రెడ్డి. ఒక కిరాయి గుండా, ఒక దోపిడీగారుడు వస్తాడు, 5 సంవత్సరాలు అంటున్నాడు, దోచేసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత అంటాడు ఏందయ్యా మాట్లాడితే చంద్రమోహన్ రెడ్డి దోసేసుకునేది. చంద్రమోహన్ రెడ్డి దోసేసుకుంటే కర్ణాటకలో మేము కట్టుకున్న 10 megawatts install 15 megawatts hydro power project ఎందుకు అమ్ముకుంటాను నేను? 30 సంవత్సరాలు.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ 4వ తేదీ ఉదయం 8 గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.